మనం ఏమన్నా ముష్టెత్తుకోవడానికి వచ్చామా? గుడికి డొనేషన్ అడగడానికి వచ్చాం. అమ్మ అమ్మ నరుస్తారంట్రా. మీరు ఇలా అరవడం వల్ల ఐదో పదో ఉండిలో బిచ్చం వేస్తున్నారు. మూసుకొని నుంచోండి. అమ్మా అమ్మా, అయ్యగారు లేరా అమ్మా?
ఎవరు? స్నానం చేస్తున్నారు. ఏంటి విషయం?
వచ్చే శుక్రవారం జడల మారమ్మ గుడిలో జాతర ఉంది. మీరే అయ్యగారికి చెప్పి డొనేషన్ ఇప్పించాలి. తీసుకోండి, వెళ్ళి అయ్యగారికి చూపించండి.
ఏమండి, డొనేషన్ కోసం కొందరు వచ్చారు.
ఆ బీరో డ్రాయలో ₹1,00,000 క్యాష్ ఎట్టాను, తీసిచ్చే.
1,00,000 రూపాయలా?
అవును,
డొనేషన్ అంతెందుకు ఇస్తున్నారండి?
ఇచ్చేటప్పుడు లెక్కలు చూడకూడదు, చెప్పింది చెయ్యి.
తీసుకోండి.
ఏంటమ్మా డబ్బులు అడిగితే పాత చింతకాయలు తెచ్చావు?
అయ్యో, డబ్బులు 1,00,000 రూపాయలు ఉన్నాయి.
ఓలమ్మో, లచ్చుందా? అవును, 1,00,000 రూపాయలు. ఎవరమ్మా ఆ మహాన్ బావుడు?
నా హస్బెండ్.
మీరు ఒక పని చేయండి, ఆ మహాన్ బావుని తీసుకుని జాతరకు వచ్చేయండి. ఇద్దరికి కలిపి VIP దర్శనం, పులిహార, లడ్లన్నీ ఫ్రీ అమ్మా. ఉంటాను తల్లి. తాత పదండ్రా.
జడ్జి చాలా స్ట్రిక్ట్. మనకి వ్యతిరేకంగా సాక్ష్యాలు సబ్మిట్ చేశారంటే ఈ ఫ్యాక్టరీ తప్పకుండా మూతడిపోద్ది. అందుకే ఎవరం కోర్టు దాకా పోనీకుండా బయటే సెటిల్ చేసుకుంటే బెటరు.
వంట చేస్తున్నావా పెంట చేస్తున్నావా? ఏంటి అన్నంలో రాళ్ళు రప్పలు?
టెన్షన్ ఎందుకన్నా? ముందైతే వీరాగాడు ఒంటరిదవా, కానీ ఈ మధ్య పెళ్లి చేసుకున్నాడు. తిన్నగాడి పెళ్ళాన్ని ఎత్తుకొచ్చే పోలా.
ఎవరమ్మా ఇది?
వస్తాను. ఏంటి చుట్టూ ఆరబెట్టుకోలేదా?
ఇప్పుడే స్నానం చేసి వచ్చాను, తుడుచుకోవాలి.
ఎప్పుడు రొంప చేశాక ఆరబెట్టుకుంటావా? రా, చూసించాలు రా. నేను వచ్చిన కాడి చూస్తానే ఉన్నాను, నువ్వు జుట్టుకి సాంబ్రాన్ని ఎట్టుకోవట్లే అసలు. మీ అమ్మ నీకు ఇదంతా నేర్పించలేదా? జుట్టు పెంచుకోవడం గొప్ప కాదు, దాన్ని చక్కగా కాపాడుకోవాలి, అదే ముఖ్యం. లేదంటే జుట్టు రాలిపోద్ది. వస్తానే ఉన్నాను రా, తొందర ఎందుకు? ముగ్గు భలే అతను.
ఏంట్రా మీ ఆటలు? ముగ్గంతా మీ వల్ల పాడైపోయింది చూడండి.
ముగ్గు ఎందుకు ఇక్కడ వేసుకున్నారు మీరు?
ఒరే, వాకిట్లో ముగ్గేసుకోకుండా పెరట్లో వేసుకుంటారా? వెళ్ళి మీ ఇంటి ముందు ఆడుకోండి.
బాల్
బాల్ గీలు ఇవ్వడం కుదరదు, పోన్రా. పొమ్మంటుంటే స్కూల్కి వెళ్ళకుండా ఆటలంట ఆటలు. హలో,
ఫ్రెండ్స్తో మధ్యాహ్నం భోజనానికి వస్తున్నా, కోడి కూర వండేసి.
నాకు కోడి కూర వండడం రాదండి. హలో హలో, ఆగమని చెప్తున్నాను, ఆగు. పైకెక్కి కూర్చుంటే నిన్ను వదులుతాననుకున్నావా? ఏ పరిగెత్తద్దు.
కోడిని పట్టుకోవాలా? పట్టిస్తే బాల్ మాకు ఇచ్చేస్తారా?
ఎందుటమ్మే?
എന്നിട്ട് ടൊമാറ്റോ ഇട്. ടൊമാറ്റോ ഇട്ടോ?
ఇటు టొమాటో ఇటు,
വേറെ എന്തൊക്കെയാ ഇട്ടത്?
വെളുത്തുള്ളി ഇട്ടു, കറിവേപ്പില ഇട്ടു, പച്ചമുളക് ഇട്ടു. അതിനുശേഷം ഇപ്പോൾ ടൊമാറ്റോയും കൂടെ ആഡ് ആയിട്ടുണ്ട്. അത് പോരെ അമ്മേ?
ആ, നന്നായിട്ടൊന്ന് വഴറ്റിയെടുക്ക്.
ശരി, ബാക്കി ഞാൻ ചെയ്യാം.
మీ ఊరు నుంచి చుట్టాలు వస్తున్నారక్క.
లేదురా,
మరెందుకు ఎన్ని కోళ్ళను కొట్టావు?
ఆయన ఫ్రెండ్స్తో పాటు భోజనానికి వస్తానని చెప్పారు.
మామయ్య ఫ్రెండ్స్ కోసం ఉండి పెడుతున్నావు నువ్వు.
అవును.
ఈ మ్యాటర్ తెలుసుంటే కోళ్ళని పట్టేవనే కాదు. లేవండ్రా.
ఏరా?
ఎందుకంటే ఆ ఎదవలకి మాకు అస్సలు పడదు.
ఎందుకంటే ఆ ఎదవలకి మాకు అస్సలు పడదు.
రే, పెద్దవాళ్ళని అలా తక్కువ చేసి మాట్లాడకూడదు.
ఎవరు పెద్దోళ్ళు? అందరు చిల్లర బ్యాచ్.
ఏమంటున్నారా?
మాట్లాడి సాల్వ్ చేసుకుందాం అని పంచాయతీ పెడితే అనవసరంగా వీళ్ళు అందులో దూరి ఇంత సమస్యను అంత చేస్తారు.
పెంట పనులు చేయడంలో స్పెషలిస్టులు. కొన్నిసార్లు తన్నులు కూడా తిన్నారు. ఇప్పుడు కూడా మా స్కూల్ అద్దెకి తీసుకొని పిల్లలకు కబడ్డీ ఆడుతున్నారు. వాళ్ళ కోసం కష్టపడి కోడి కూర వండుతున్నావా?
కోడి కూర వండమని తినడానికి రాలేదా? అందుకని నువ్వు తినకుండా కూర్చున్నావా?
ఇదిగో పిల్ల, మొగుళ్ళు తిన్న తర్వాతే పెళ్ళాలు తినాలంటే మనం జీవితాంతం పస్తులుండాల్సిందే. వాళ్ళు బయటేం ఎక్కువస్తారు.
ఆస్తి ఎంతున్నా ఎన్ని రోజులని పని పాట లేకుండా కొంపలో పడి మెక్కుతాడు. ఈ పాటికి సగం ఆస్తి తగలెట్టేశాడు. ఇక మిగిలింది ఈ ఇల్లు, ఆ తోట ఒక్కటే. ఇవి కూడా చేయి జారిపోకుండా నువ్వే చూసుకోవాలమ్మా.
పాపం ఆ పిల్లాడు చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు లేకుండా పెరిగాడు. వాళ్ళ మావయ్య చేదసపు మాటలు వినే ఇలా అయ్యాడు. నువ్వైనా మంచి చెడేదో నేర్పించమ్మా.
30 ఏళ్లుగా గాలిద వల్ల తిరిగిన ఈ సన్నాసుల్ని మన నెత్తిన అంటగట్టి పెళ్ళం రాగానే మారిపోయి మనకు కట్టుకుని తిరుగుతారనుకుంటారు ఈ మాయదారత్తలు. వీళ్ళని మార్చడానికి మనం వచ్చాం, లేదా ఈ ఎదవల కోసం మనల్ని కనిపడేసింది. 30 ఏళ్లగా ఈ ముష్టి నాయాళ్ళని మార్చలేని ముదనష్ట పత్రులు ఎందుకున్నట్టు ఏం పీకినట్టు.
దిక్కుమాలిన సావసం, దిక్కుమాలిన ఫ్రెండ్స్, 10 పైసలకు పనికిరారు పనికి మాలిన ఎదవలు. తాగడానికి పుట్టినట్టున్నారు.
ఎవరి దగ్గర ఏమీ లేదంటున్నారు, మరి రోజు తాగడానికి డబ్బులు ఎలా వస్తున్నాయి?
లేదా అమ్మ, డబ్బులు లేకపోయినా అప్పు చేసి మరి తాగి చేస్తారు.
ఎందుకన్నా నీ పెళ్ళం అంటే నీకు అస్సలు పడదు?
ఎవర్రా చెప్పింది? ప్రతి మగాడికి పెళ్ళం అంటే బీభత్సమైన ఇష్టంరా. అది పక్కోడి పెళ్ళం అయి ఉండాలి.
కొంపలో కాలిరిగి కుంటేటోడు పక్క ఊరికి రికార్డింగ్ డాన్స్కి వెళ్ళాడంట. అట్టుంది వీళ్ళు చేసే వ్యవహారం.
ఏదో ధర్మానికి కట్టుబడి కొంపలోనే కానిచ్చేస్తున్నాం గానీ మనం బరి తెగిస్తే భార్యాదేశమే తట్టుకోలేదురా.
ఇన్ని ఏ రంగాలు పలుకుతున్నారే, పురిటినొప్పులు భరించగలరా ఈ మగదోలు?
బిడ్డను కనే ఆ ఒక్కరోజే వాళ్ళకి నొప్పి, కానీ ఆ బిడ్డను పెంచడానికి నానా సంకలనాకి మనం అనుభవించే నొప్పిని చూసావా? జీవితాంతం ఉంటుందిరా.
వాళ్ళ బొంద ఒక్క రోజైనా కన్న బిడ్డకి ముడ్డి కడిగి నీళ్లు పోయమనండి చూద్దాం.
అప్పట్లో మా అవ్వ ఇంటి పనులు పొలం పనులు చేస్తా 10 మంది పిల్లల్ని కని పెంచి పెద్ద చేసింది. ఇప్పుడు ఒక్కల్ని కని వాళ్ళని పెంచడానికి వాళ్ళ అమ్మల్ని పిలిపించుకుంటున్నారు. దీనికి తోడు గుడ్డలు కోమేషను, పిండి కోమేషను, చట్నీ కోమేషను, మిషన్ ఆన్ చేయడం కూడా ఒక పనేనా?
అందుకే చెప్తున్నాను రా, మగాడికి అసలు పనున్నా లేకపోయినా పొద్దున్నే లేచి టెన్షన్ గా బయటికి వెళ్ళిపోవాలి. తెల్లారుజామున రోడ్డెక్కిన నా కొడుకు నైట్ సీరియల్స్ అయిపోయే గానింటికి చేరకూడదు. అప్పుడే వాడు హాయిగా బతకాలి.
ఉదయాన్నే ఏదో పనుండి ఏడ్చినట్టు టెన్షన్ గా రెడీ అయ్యి వెళ్ళిపోతారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళి ఏం పీకుతున్నారో ఎవరికి తెలియదు.
ఇంటి పెద్ద అనే పేరు మాత్రం తగిలిస్తారు, కానీ బీరువాలో చొక్కా తగిలించుడు తీసి వాడేస్తారు. దీపావళి, దసరా, సంక్రాంతి అని ప్రతి పండక్కి చీరలు కొని బీరువా నిండా పేరు చేస్తారు. కానీ గమనించా, ఏడాదికి ఒక్క చీర కూడా మనం కొన్నట్టుగా ఎప్పుడు చూడు ఆ కంపు కొట్టే ముష్టి నైట్ వేసుకునే తిరుగుతారు.
నిజమే అన్న, ఫంక్షన్లకు తప్ప ఎప్పుడు చూసినా దద్దరి కొట్టిన నైట్లతోనే కనిపిస్తారు. ఏదో సిలిండర్ గుడ్డ చుట్టినట్టు. అలా చూస్తే ఎలా మూడొత్తదన్నా? ఛే, రాత్రి ఇంటికి వెళ్ళేప్పటికి ఒక సిల్క్ చీర కట్టుకుని మూర మల్లెపూలు పెట్టుకుంటే అప్పుడు కదన్నా మూడొచ్చేది. మన తాతలు 15 మందిని కన్నారంటే ఎలా చెప్పు? చీరలే కదా కారణం.
చీర కన్నా ప్రపంచంలో సెక్సీ అయిన డ్రెస్సే లేదురా. కానీ కట్టుకొని చావరు కదా, కట్టి కనబడితేనే కదా సత్తా తెలిసేది.
చీర కట్టుకుని సింగారించుకుంటే పెద్ద పొడిచేవాళ్ళగా పోజులు. ఒక్క పిల్లాన్ని కంటానికి నేను పడ్డ పాటలు నాకే తెలుసు. వీళ్ళ ఫేసులకి నైటీయే ఎక్కువ.
మాటి మాటికి పెళ్ళాన్ని కోపంగా చూడాలి.
వాళ్ళెంత కోపంగా చూస్తారో మనం అంతకన్నా కోపంగా చూడాలి.
కారణమే లేకపోయినా సరే ప్రేమగా దగ్గర పిలిచి లాగొక్కటి పేకాలి.
వాళ్ళొక్కటి పీకేలోపు మనం తిరిగి రెండు పీకాలి.
నే చెప్పేది ఏంటంటే పెళ్ళాలనే వాళ్ళు మెత్తగా చెప్తే మారరు, మొత్తితేనే మారతారు.
నేను చెప్పేది ఏంటంటే మొగుళ్ళు సెంటిమెంట్తో కొడితే మారరు, చెప్పుతో కొడితే మారతారు. పదండి పోదాం.
ఈ కుర్రోడు మంచోడే గాని వాళ్ళ మావయ్య మాటిని చెడిపోయాడు.
అల్లుడు, ఒకసారి ఫోన్ ఇటీ.
ఏం మాంసు?
మీ ఆవిడతో ఒకసారి మాట్లాడాలా? ఇదిగో మాట్లాడి.
ఏం మాడమంట?
అదే మధ్యాహ్నం చేసిన కోడి కూరను వేడి చేయమను, మల్లె పువ్వులు లాంటి ఇడ్లీలు 2 వాయిలు పొయ్యి మీద పెట్టమను. మనం ఇంటికి వెళ్లేలోపు ఇడ్లీలు వేడి వేడిగా తీసి పెడుతుంది, టైం కరెక్ట్ గా సరిపోతుంది.
తీయట్లేదు మాంసు.
ఇడ్లీ తీయట్లేదా?
ఫోన్ తీయట్లేదు మాంసు. ఏంటి మాంసు, ఎందుకు ఆపమన్నావు?
నీతో మొత్తుకున్నాను కదరా, పెళ్ళ ముందు పళ్ళు ఇకిలించొద్దు, స్ట్రిక్ట్ గా ఉండు అని చెప్పానా? విన్నావా?
స్ట్రిక్ట్ గానే ఉన్నాను మాంసు.
స్ట్రిక్ట్ గా ఉంటే ఫోన్ ఎత్తాలిగా.
నువ్వు మళ్ళీ ఫోన్ చేయి.
మొగుడు ఫోన్ నుంచి ఫోన్ వస్తే ఫస్ట్ ఇంక ఎత్తిందా అది మంచి పెళ్ళం. ఆ దొంగ మొహంది ఎత్తలేదు కాబట్టి అది ఖచ్చితంగా పెంకి పెళ్ళం.
తను అట్లాంటిదేం కాదు మాంసు.
నేను చెప్పేది నగర సత్యవాలుడు. అర్జెంట్ ఇంటికి వెళ్ళి నీ పెళ్ళాన్ని కంట్రోల్లో తెచ్చుకో, లేదా నీ జీవితం మన చుట్టూ ఆ చట్టంగా సంకరాకిపోద్ది.
ఇటీ.
రే రే అల్లు, నేను ఇంకా.